హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ప్రేమ బంధం పార్ట్ ఫోర్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి వినండి, అప్పుడే స్టోరీ మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. Please support me. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ ఫోర్. శ్రావణి చెయ్యి కాలడంతో కాలేజీకి వెళ్లకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకోమని చెప్పాడు జగన్నాథం. జగన్నాథం చెప్పిన కాలేజీకి బయలుదేరిన శ్రావణిని చూసి ఎక్కడికి అని అడుగుతుంది నర్మదా. లాస్ట్ సెమిస్టర్ రావడం వల్ల క్లాసులు మిస్ అవుతాను, అందుకనే వెళుతున్నాను అని అంటుంది శ్రావణి. జాగింగ్ పూర్తి చేసుకుని వచ్చిన విశాల్తో లైఫ్లో నెక్స్ట్ ఏంటి అని అడుగుతాడు నాగేశ్వరరావు. దానికి ఫారెన్ వెళ్తాను అని చెప్తాడు విశాల్. ఫారెన్ ఏమీ వద్దు, ఇక్కడే ఉండి డాడీ బిజినెస్ చూసుకుంటూ పెళ్లి చేసుకోమని చెప్తుంది అమల. ఆ మాటకి శ్రావణిని పెళ్లి చేసుకోమని విశాల్ని అడుగుతాడు నాగేశ్వరరావు. విశాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది శ్రావణి. ఈ రోజైనా తన బైక్ ఎక్కించుకుంటాడేమో అని ఎదురు చూస్తూ ఉండగా విశాల్ శ్రావణి వెనకాల ఉన్న మనస్విని బైక్ ఎక్కమని అంటాడు. శ్రావణిని బాధగా చూసి గీతు విశాల్ శ్రావణికి కాలు బెణికింది, ఈ రోజుకి బైక్ మీద డ్రాప్ చేయమని అడుగుతుంది. గీతు విశాల్ శ్రావణికి కాలు బెణికింది, పాపం నడవడానికి చాలా కష్టపడుతుంది, ఈ రోజుకి శ్రావణిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయొచ్చు కదా అని అడుగుతుంది. అది విన్న మనస్విని మొహం మాడిపోతుంది. గీతు మాటలకి రియాక్ట్ అయిన విశాల్ మను ఒకసారి దిగవా ప్లీజ్ అని అడుగుతాడు. దానితో మనస్విని గుండెల్లో రాయి పడుతుంది. శ్రావణిని ఎక్కడ బైక్ ఎక్కమంటాడో ఏమో అని అయోమయంగా చూస్తూ మెల్లిగా బైక్ దిగుతుంది మనస్విని. మనస్విని బైక్ దిగగానే విశాల్ బైక్ దిగి రోడ్ ఆపోజిట్ సైడ్లో ఉన్న మెడికల్ షాప్కి వెళ్తాడు. అది చూసిన శ్రావణి మొహం వెలిగిపోతుంది. మెడికల్ షాప్కి వెళ్ళి వచ్చిన విశాల్ టాబ్లెట్స్ ఆయింట్మెంట్ గీతు చేతిలో పెడుతూ ఈ ఆయింట్మెంట్ రాసుకుని టాబ్లెట్స్ వేసుకుంటే సెట్ అయిపోతుంది, మళ్ళీ ఇది వరకట్లా గోడలు దూకుతూ ఊళ్ళ మీద పడి తిరగొచ్చు అని కోపంగా శ్రావణి వైపు చూస్తూ గీతుకి చెప్తాడు. విశాల్ చేసిన పనికి గీతుకి దిమ్మ తిరిగిపోతుంది.
బైక్ మీద డ్రాప్ చేయమంటే మెడిసిన్స్ కొనిచ్చాడు. వీడెవట్రా బాబు, ఈ మాత్రం మెడిసిన్స్ మేము కొనుక్కోలేమా ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంది గీతు. విశాల్ రామను మనం వెళదాం అని మనస్విని పిలిచి ఇద్దరు బైక్ మీద వెళ్ళిపోతారు. విశాల్ మను మను అని పిలవడంతో మనస్విని ఊహల్లో తేలిపోతూ ఉంది. ఆ ఫీలింగ్ తోనే విశాల్ని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని బైక్ మీద కూర్చుంటుంది. వాళ్ళు అలా వెళ్ళడం ఆటోలో ఉన్న శిశిర చూసి తన ఫోన్లో ఫొటోస్ తీస్తుంది. విశాల్ చేసిన పని చూసిన గీతు కోపంగా, చూసావా వాడిని ఎలా మాట్లాడుతున్నాడో, వాడినా నువ్వు లవ్ చేస్తుంది అని అంటుంది. నీపై వాడికి ప్రేమ కాదు కదా, కనీసం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్వి అన్న కన్సర్న్ కూడా లేదు. ఇష్టం లేకపోతే అంత కంగారుగా మెడిసిన్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తెచ్చి ఎందుకు ఇస్తాడే? వాడికి నేనంటే చాలా ఇష్టం. ఈ ప్రపంచంలో నా మీద ఎవ్వరికీ లేని కన్సర్న్ వాడి ఒక్కడికే ఉంటుంది. వాడు నన్ను చూసుకుని చూసుకునే అంత జాగ్రత్తగా ఎవ్వరూ ఇప్పటి వరకు నన్ను చూసుకోలేదు. మా అమ్మ ఉన్నప్పుడు నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకునేదో, ఆవిడ దగ్గర నేను ఎంత హాయిగా ఉండేదాన్నో అలానే విశాల్ దగ్గర కూడా నేను ఉంటాను. వాడంటే నాకు ప్రేమ కాదే ప్రాణం. ఈ గుండె కొట్టుకునేంత వరకు ఈ శ్రావణి విశాల్ని ప్రేమిస్తూనే ఉంటుంది అని చెప్తుంది శ్రావణి. అయితే మరి వాడికి ఆ మాట ఎప్పుడు చెప్తావు? త్వరగా చెప్పొచ్చు కదా అని అంటుంది గీతు. చెప్తాను, టైం రావాలి కదా అని అంటుంది శ్రావణి. ఇది చెప్పేలోగా ఆ మనస్విని విశాల్ని ఎగరేసుకుని పోయేలా ఉంది. దీనికేమో అది అర్థం కావట్లేదు. వాడు దీని మీద చూపించే జాలిని ప్రేమ అని ఫీల్ అయిపోతుంది. వాడి మీద పిచ్చి ప్రేమతో ఇదేమైపోతుందో అని మనసులో అనుకుంటూ ఉంది గీతు. ఈలోగా బస్ రావడంతో ఇద్దరు బస్ ఎక్కుతారు. కాలేజ్ క్యాంపస్ లో మెల్లిగా కుంటుకుంటూ నడుస్తుంది శ్రావణి. శ్రావణి రావడం చూసిన విశాల్, ఏయ్ శ్రావణి ఇటురా అని పిలుస్తాడు. విశాల్ పిలుపుతో కాలు నొప్పి కూడా లెక్క చేయకుండా పరుగు పరుగున విశాల్ దగ్గరికి వెళుతుంది శ్రావణి.
తన దగ్గరికి శ్రావణి రాగానే కాలు నొప్పి తగ్గిందా అని అడుగుతాడు విశాల్. దానికి శ్రావణి, ఆ తగ్గిందిరా, నువ్వు మెడిసిన్స్ ఇచ్చావుగా, అవి వేసుకోగానే తగ్గిపోయింది అని అంటుంది. సరే ఇదిగో ఈ రికార్డ్స్ రేపు మార్నింగ్ లోగా సబ్మిట్ చేయాలంట, ఈ రోజంతా కూర్చుని రికార్డ్స్ మొత్తం కంప్లీట్ చేసి రేపు తీసుకురా అని అంటాడు విశాల్. హా సరే నేను కంప్లీట్ చేస్తాను అని రికార్డ్స్ తీసుకోబోయింది శ్రావణి. రికార్డ్స్ ఇస్తూ శ్రావణి చెయ్యి చూశాడు విశాల్. శ్రావణి చెయ్యంతా బొబ్బలు వచ్చి వాచిపోయి ఉంటుంది. అది చూసిన విశాల్, శ్రావణి ఏమైంది అని శ్రావణి చెయ్యి పట్టుకుని చూస్తూ ఉంటాడు. అది శిశిర అని చెప్పబోయి, ఏమీ లేదు విశాల్, పొద్దున్నే కాఫీ తాగుతుంటే స్లిప్ అయ్యి చేతి మీద పడి కాలింది అని చెప్తుంది. దానికి విశాల్ ఫ్రెండ్ ఆనంద్, చెయ్యి మాత్రమేనా ఇంకా ఎక్కడైనా కాలిందా అని ప్రతి పదం ఒత్తి పలుకుతూ డబల్ మీనింగ్ లో అడుగుతాడు. ఆ మాటలు అర్థమైన శ్రావణి అందరి ముందు అలా అడిగేసరికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ తల వంచుకుంటుంది. ఆ మాటలకి కోపం వచ్చి విశాల్ షడాప్ ఆనంద్ అని గట్టిగా అరుస్తాడు. అరుపుతో అక్కడ ఉన్నవారు అందరూ సైలెంట్ అయిపోతారు. విశాల్ శ్రావణి చేయి పట్టుకుని రా అని పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి ఆటో ఎక్కిస్తాడు. ఆటో ఎక్కిన శ్రావణి అడగాల వద్దా అన్నట్లు చూస్తూ ఉంటే, శ్రావణి నువ్వు లెఫ్ట్ హ్యాండ్ కదా, సో ఈ రికార్డ్స్ అని నసుకుతున్న విశాల్ చేతిలోని రికార్డ్స్ తీసుకుని, don't worry Vishal, నేను రాస్తానులే, నేను ఇంటి దగ్గర ఎలాగో ఖాళీగానే ఉంటాను కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్రావణి. శ్రావణి వెళ్ళిపోగానే విశాల్ ఫోన్ తీసి మనస్వినికి ఫోన్ చేసి, తను మూవీకి వెళ్దాం, క్లాస్ నుండి బయటకు వచ్చి రెడీగా ఉండు అని చెప్తాడు. ఓకే విశాల్ అని ఫోన్ కట్ చేస్తుంది మనస్విని. ఇంటికి వచ్చిన శ్రావణిని చూసిన నర్మద, ఏ శ్రావణి ఆగు అంటుంది. నర్మద పిలుపుతో శ్రావణికి ఒక్కసారిగా కంగారు వచ్చేస్తుంది. వణుకుతున్న పెదవులతో ఏంటి పిన్ని అని అంటుంది శ్రావణి. స్పెషల్ క్లాస్ అని చెప్పి వెళ్ళావు కదా, అప్పుడే వచ్చేసావే, అయిపోయాయా స్పెషల్ క్లాసులు అని కొంచెం వెటకారంగా అడుగుతుంది నర్మదా. దానికి శ్రావణి తన చేతిలోని రికార్డ్స్ చూపిస్తూ, వీటిని రేపటిలోగా కంప్లీట్ చేసి సబ్మిట్ చేయాలి పిన్ని, అందుకే ఇంటి దగ్గర ఉండి రాసుకుందామని వచ్చేసాను అని చెప్తుంది.
దానికి నర్మద అనుమానంగా శ్రావణిని ఒకసారి చూస్తుంది. శ్రావణి చేతిలో ఉన్న రికార్డ్స్ పైన విశాల్ పేరు ఆమెకి కనిపిస్తుంది. ఓ ఇదా సంగతి అని మనసులో అనుకుని, నీ చేతికి ఆ కట్టు ఎవరు కట్టించారు అని అడుగుతుంది నర్మద. విశాల్ పిన్ని వద్దు అంటున్నా వినిపించుకోకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు అని చెప్తుంది శ్రావణి. ఓహో, విశాల్ తీసుకువెళ్ళాడా, సరే వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో అని అంటుంది నర్మద. పిన్ని అలా అనడంతో ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది శ్రావణి. శ్రావణి తన రూమ్లోకి వెళ్ళగానే నర్మద ఏవో ఆలోచనలతో హాల్లోని సోఫాలో కూర్చుండిపోతుంది. శ్రావణి గురించి శిశిర చెప్పింది నిజమేనా? శ్రావణి విశాల్ నిజంగానే ప్రేమించుకుంటున్నారా? అది నిజమే అయితే శ్రావణి అంత గొప్ప కుటుంబానికి కోడలుగా వెళుతుందా? అసలే ఈయనకి నందిని అక్కన్నా నందిని అక్కకు పుట్టిన ఆ శ్రావణి అన్న వల్ల మాలిన ప్రేమ. శ్రావణి అచ్చం నందిని అక్కలా ఉంటుందని ఆయన సరిగ్గా చూసుకోకపోవడంతో చూసుకోకపోవడం వలనే నందిని అక్క చనిపోయిందన్న ఫీలింగ్తోనే ఎప్పుడూ శ్రావణిని దగ్గరికి రానివ్వడు. కానీ ఈయనకి శ్రావణి తర్వాత ఎవరైనా ఇప్పుడు శ్రావణి అంత గొప్ప కుటుంబానికి కోడలిగా వెళితే ఆ కుటుంబంలో దీన్ని ఎవ్వరూ తక్కువగా చూడకూడదని ఆస్తి మొత్తం లాంఛనాల పేరుతో దానికి రాసిచ్చినా ఇచ్చేస్తాడు. అలా చేస్తే నా కూతురు శిశిర ఏమైపోతుంది? దానికి ఇంకేమీ మిగలదు. నో, అలా జరగకూడదు. దీన్ని విషయాన్ని ఎలాగైనా విడగొట్టాలి. వీళ్ళిద్దరి పెళ్లి జరగకూడదు, ఎలాగైనా ఆపాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉండిపోయింది నర్మద. హాల్లో అలా ఆలోచనలో ఉన్న తనని నర్మదా అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి చూసేసరికి ఎదురుగా జగన్నాథం ఉంటాడు. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చేసారా? వచ్చేసారేంటి అని అడుగుతుంది నర్మదా. ఏంటో నర్మదా, ఆఫీస్లో ఉండాలనిపించలేదు, అందుకనే వచ్చేసాను. శ్రావణి ఎలా ఉంది? చెయ్యి బాగా కాలిందా అని దానికి బాగా నొప్పొస్తుందంట వంటనా అని అడుగుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతాడు జగన్నాథం. అది చూసిన నర్మదకి ఇప్పటి వరకు తనకు ఉన్న అనుమానం రెట్టింపయ్యింది. భయం పట్టుకుంది. విశాల్ శ్రావణిని అర్థం చేసుకుంటాడా? మనస్విని లవ్ ని విశాల్ యాక్సెప్ట్ చేసినట్లేనా? నర్మద అనుమానం నిజమవుతుందా? అదే నిజమైతే పాపం శిశిర పరిస్థితి ఏంటి?
అని అనుకుంటున్న నర్మదా విశాల్ని శ్రావణి విడగొట్టడానికి ఏం ప్లాన్ చేస్తుంది? శ్రావణికి జగన్నాథం ప్రేమ తెలుస్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈరోజు నెక్స్ట్ పార్ట్ కూడా వెంటనే వచ్చేస్తుంది. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా వినండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం.